హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ, ఓం శ్రీ సాయిరామ్. శనివారం రోజు అలాగే కాకుండా ఏకాదశితో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా అండి ఇది ఒకటి వేసి దీపం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కూర్చొని తిన్న తరగని ఆస్తి వచ్చి పడుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఏంటంటే కనుక డబ్బుతో మీ ఇల్లంతా కూడా నిండిపోతుందని చెప్పవచ్చు. ఆ ఏడుకొండల వారి అనుగ్రహంతో మన సంపద పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా దీపారాధన చేయడం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు అనేది చూడగలుగుతారని చెప్పవచ్చు. కాబట్టి దీపం అనేది ఈ విధంగా పెట్టండి. అలానే కాకుండా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అసలు ఎలాంటి నియమాలను ఆచరించాలి, దీపం ఎలా పెట్టాలో తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనకేంటంటే రేపు శనివారం అంటే ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనదని చెప్పవచ్చు. శనివారం రోజు ఏకాదశి వస్తే మనకు చాలా అదృష్టం అని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. నార్మల్గా ఏకాదశి ప్రతి నెలలో మనకు వస్తూనే ఉంటుంది. కాకపోతే రేపు శనివారంతో కూడిసి వచ్చే ఏకాదశికి అత్యంత శక్తి ఉంటుంది అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఉదయాన్నే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చండి, లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని మన ఇంటిని శుద్ధిని చేసేసుకొని ఇల్లును శుద్ధి చేసేటప్పుడు పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఈరోజు ఉతికిన బట్టలు ధరించండి. అలాగే స్నానం చేసిన తర్వాత ఇంట్లో గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి, అంటే మన పూజ గదిలో ఉండే పటాలన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించిన ఆరాధించిన సకల సంపదలు చేకూరుతాయి. అలానే కాకుండా ఏడుకొండల వారి అనుగ్రహంతో మనకుండే అప్పులన్నీ తీరిపోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతాం. కాబట్టి మీరండి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించి చేసుకోండి, సరిపోతుంది. మనం పటాలను క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఏంటంటే దీపారాధన చేసుకోవాలి. ఈరోజు తులసి దళాలను ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. విష్ణు రూపం వెంకటేశ్వర స్వామి కాబట్టి ఈ విధంగా మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలానే ఏంటంటే మన జీవితంలో మనకు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ఆ సమస్యలతో సతమతం అయిపోతుంటాము. ఏం చేయాలో అర్థం కాదు, జాతకం బాగుండదు, దరిద్రంగా ఉంటుంది, అంటే ఇబ్బందులు పట్టి పీడిస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా మన జీవితంలో అనేక రకాల ఇబ్బందులతో పాటు మనకు దుఃఖ దరిద్రాలు కూడా వెంటాడుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధానంగా దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా శనివారం అంటే పిండి దీపం పెడుతుంటారు. పిండి దీపం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. మీరు పిండి దీపం పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా అండి తమలపాకు కావచ్చు, ఆ రావి ఆకును తీసుకొని దాన్ని క్లీన్ చేసుకుని దానిపైన బొట్టు పెట్టుకొని, లేదా స్వస్తి గుర్తు, ఓం గుర్తు ఇలా వేసేసుకొని కూడా మనం ఏంటంటే చక్కగా దీపారాధన చేయవచ్చు. నిత్య దీపం ఎలా చేస్తామో అలానే కాకుంటే మనము తమలపాకు పైగా రావి ఆకుకైనా కానీ వెలిగించుకుంటే చాలా మంచిది. అలా కుదరకపోతే ఒకవేళ కాదు, మా జీవితంలో మాకు కొన్ని కోరికలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అనేక రకాల సమస్యలు వస్తున్నాయని బాధపడుతుంటారు కదా, అలాంటి వారు మర్చిపోకుండా ఈరోజు పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం పెట్టుకుంటే స్వామివారి యొక్క అనుగ్రహంతో కోరికలు తీరడమే కాదు, అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటకు రాగలుగుతాం, బయటపడగలుగుతాము. ఇలా ఆచరించండి. ఇలా తులసి మాలను ఖచ్చితంగా సమర్పించాలంటే తులసి దళాలు లేని పూజ ఈరోజు మనం చేసిన పెద్దగా మనకు ప్రయోజనం అనేది ఉండదు. అందుకే మీ ఇంట్లో ఉంటే తులసి మాలను సమర్పించండి.
కనీసం ఒక 11 కానీ 5 కానీ తులసి మాల దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఆ తర్వాత మీకుండే పుష్పాలతోనే అలంకరించుకుని అనంతరం పిండి దీపాన్ని చేసుకోండి. చాలామంది కూడా పిండి దీపం ఒక్కొక్క రకంగా చేస్తుంటారండి. కానీ మీరు బియ్యం పిండిలో కొంచెం పసుపును వేసేసి అందులో బెల్లం నీళ్ళని పోసేసి దాంతో ప్రమిదను తయారు చేసేసుకొని ప్రమిదం చేసుకొని దీపారాధన చేయండి. ఒకటే పెద్ద సైజులో ఉండే ప్రమిదం చేసి దాంట్లో ఏంటంటే మట్టి ప్రమిదను పెట్టేసి ఇలా మీరు ఏంటంటే అలంకరించుకొని దీపం పెట్టుకుంటే ఈ దీపమే భగవంతుడికి చేరుతుంది. ఆ ఏడుకొండల వాడికి దీపం చేరి మన యొక్క కోరికలు కావచ్చు, మన యొక్క ఉండే సమస్యలు కావచ్చు పోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ దీపం ఏంటంటే డైరెక్ట్గా మన తమలపాకుపై కూడా పెట్టుకోవచ్చు. తమలపాకు పెట్టడం వల్ల కూడా మనకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. పిండి దీపం చేయడం వల్ల అద్భుతం జరుగుతుంది. కోరికలతో పాటు కొన్ని సమస్యలు పోతాయి. ఇన్ని వారాల పాటు మనం పిండి దీపాన్ని చేస్తామని సంకల్పం చేసుకున్నాం అనుకోండి, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. కొంతమంది ఏంటంటే 5 వారాలు, కొంతమంది 3 వారాలు, కొంతమంది 2 శనివారాలు, కొంతమంది ఒకటే శనివారం ఇలా పిండి దీపం చేస్తూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పిండి దీపం పెట్టుకుంటుంటారు. ఇలా పెట్టినా కానీ ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత నార్మల్గా ఏంటంటే మీరు తమలపాకుపై కూడా దీపం పెట్టొచ్చు. ధన సమస్య అధికంగా ఇబ్బంది పెడుతుంది, డబ్బు చాలా వరకు కూడా మా చేతుల్లో మిగలటం లేదు, డబ్బు అసలు రావటం లేదు, నీళ్ళలా ఖర్చు అయిపోతుంది అంటే కనుక మీరు పిండి దీపం చేసిన నార్మల్ చేసిన అందులో ఏంటంటే రూపాయి బిల్లని తీసేసుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని ఆ దీపంలో వేసి వెలిగించుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయి. మీ సుడి తిరిగిపోయి మీకు అంత మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు, మీ జీవితం మారిపోతుంది. ధన ద్వారాలు తెరుచుకుని ధనం వస్తుంది, ఐశ్వర్యం అనేది లభిస్తుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పవచ్చు. ఒక రూపాయి మీ జీవితాన్ని మార్చేసి మీకు అంతా కూడా మంచి చేకూరేలాగా ఉపయోగపడుతుంది ఈ దీపం. కాబట్టి దీపం మీరు మట్టి ప్రమిదలో పెట్టిన లేదంటే పిండి దీపంలో చేసుకున్న ఏ విధంగా చేసుకున్నా పర్వాలేదు, ఎలా దీపం పెట్టినా పర్వాలేదు. కానీ అందులో రూపాయి బిళ్ళ తీసుకొని చేతిలో పట్టుకొని డబ్బుకుండే సమస్య చెప్పుకొని ఆ తర్వాత దీపంలో వేయండి. వేసిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిల్లను వచ్చేసి ఎవరికైనా దానం చేయండి, లేదా ఉండిలో వేయండి, ఎలాగైనా చేయండి. ఆ రూపాయి మనం ఉంచుకోకూడదు. అలా చేయడం వల్ల భగవంతుడు మన అనుగ్రహం మనకు కలుగుతుంది. దీపాన్ని రకరకాలుగా వెలిగిస్తుంటారు. దీపంలో కొన్ని పదార్థాలు వేయడం వల్ల దైవ అనుగ్రహం తొందరగా కలుగుతుందనమాట. కాబట్టి ఈ విధంగా ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా శనివారంతో కూడి వస్తుంది. కావున ఈ విధంగా దీపారాధన చేయండి. చక్కగా మీకుండే ఇబ్బంది అంతా పోగొట్టుకొని స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీరు సకల శుభాలను పొందండి. అలానే కాకుండా ఇదే దీపంలో అండి యాలక్కాయను వేసి కూడా మనం దీపారాధన చేయవచ్చు. అలాగే యాలక్కాయను వేసి దీపం పెట్టడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఏకాదశి తిథి రోజున ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేసుకుంటారో వారికి తప్పకుండా లక్ష్మీనారాయణ అనుగ్రహం అనేది కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఇంటి నిండా డబ్బు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలానే కోరుకున్న కోరిక కూడా తీరుతుందని చెప్పవచ్చు. ఇంకా ఈరోజు మనము యాలక్కాయ వేసి పెట్టవచ్చు, లవంగాన్ని వేసి పెట్టుకోవచ్చు, కొంచెం పచ్చకర్పూరం వేసి దీపారాధన చేయవచ్చు. అంటే మీ ఇష్టానికి దగ్గరగా దీపారాధన చేసేసుకోవచ్చు. బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత పచ్చకర్పూరంతో ఆరతి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత తులసి కోటంతో పూజించండి, ఆరాధించండి. తులసమ్మ దగ్గర కూడా అగరబత్తులు వెలిగించి దీపారాధన చేసేసుకొని తులసి మొక్కకు నీటిని సమర్పించి తులసి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. నార్మల్గా ఆడంబరంగా లేకుండా సింపుల్గా ఈజీగా ఇలా పూజ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఫలితం వస్తుందన్నమాట. ఇక మనం ఏంటంటే ఈరోజు అండి పచ్చకర్పూరంతో చిన్న పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. శనివారం ఇలా ఏకాదశి కలిసి వచ్చిన రోజు ఎవరైతే పచ్చకర్పూరం పరిహారం చేస్తారో వారి జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఎందరో జీవితాలను ఎంతనో రాతను మార్చిన ఈ పచ్చకర్పూరం పరిహారం పచ్చకర్పూరమే అనుకుంటాం కానీ పచ్చకర్పూరం ఒక మెరికల్ని సృష్టిస్తుంది. అలానే కాకుండా మానవ జీవితాన్ని మారుస్తుంది. చాలా వరకు కూడా పేదవారిని ఉన్నవారిలాగా మార్చేంత శక్తి పచ్చకర్పూరానికి ఉంటుంది. పచ్చకర్పూరం ఏంటంటే కొంచెం కాస్ట్తో కూడుకొని ఉంటుందని చాలామంది కూడా తెచ్చుకోరు. కొంతమంది ఇళ్ళల్లో పచ్చకర్పూరం ఉండదు, కొంతమంది దగ్గర ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ పచ్చకర్పూరం అనేది మన దగ్గర ఉంటే ఐశ్వర్యం అనేది లభిస్తూనే ఉంటుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే పూజ గదిలో పచ్చకర్పూరం పెడితే దేవతలు మన ఇంట్లో స్థిరంగా ఉంటారు, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటారని చెప్పవచ్చు. పచ్చకర్పూరం పూజ గదిలో ఉంటే లక్ష్మీదేవి అక్కడి నుంచి కదలనే కదలదని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పచ్చకర్పూరం ఇప్పటివరకు మా ఇంట్లో లేదు, తెచ్చుకోలేదంటే కనుక తెచ్చి పూజ గదిలో పెట్టి చూడండి. మీరు ఒక 2 రోజులు ఇలా గమనించుకోండి, మీకు అర్థమైపోతుంది. దేవతలు తిరిగినట్టు, మనిషి వాసన వచ్చినట్టు, ఇల్లు మనకు అనుకూలించినట్టు, ఇంటి వాతావరణం బాగుండేలాగా అనిపించినట్టు, ఇవన్నీ కూడా మనం రియల్గా చూడగలుగుతాం. అది చూసి మనం ఆశ్చర్యపోతాం. ఇదేంటంటే పెద్ద పెద్ద సాధువులు, మునులు, అలానే కాకుండా బాగా డబ్బు ఉండే వాళ్ళు ఖచ్చితంగా పచ్చకర్పూరం పూజ గదిలో పెట్టుకుంటారు. నార్మల్గా పెట్టినా పర్వాలేదు, ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం ఏంటంటే వాసన వస్తూ ఉండాలి. అలా కనుక పెట్టుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే ఇంకోటి ఏంటంటే కనుక ఇలా శనివారం అనే కాదు, మిగతా వారాల్లో కూడా మీరు ఏంటంటే ముఖ్యమైన పనుల కోసం వెళ్తుంటారు, పెద్ద పెద్ద పనుల కోసం వెళ్తుంటారు. ఆ పనులు ఎలాగైనా సరే పూర్తి చేసుకోవాలి, ఆ పనులు కంప్లీట్ చేసుకోవాలని కొంతమంది చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదా. ఏదైనా కావచ్చు, అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదా ఒక శుభకార్యం కావచ్చు, వివాహానికి సంబంధించింది కావచ్చు, ఇంటర్వ్యూకు, ఇలా ఏదైనా కావచ్చు అండి. మీ పరంగా అది మీకు పెద్ద పని జరగాలి అని మీరు ఖచ్చితంగా సంకల్పం చేసుకొని వెళ్తారు కదా ఇంట్లో నుంచి. అలాంటి వాళ్ళు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కొంచెం అంత పచ్చకర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం తీసుకొని ఆ విధులను ముంచి అందులో మీ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామికి ఆరతి ఇవ్వాలని ఏం లేదు. ఆ రోజును బట్టి మీరు ఆ ఇష్టదైవాన్ని కొలుసుకోవచ్చు. లేదంటే నార్మల్గా వెంకటేశ్వర స్వామి కూడా మీరేంటంటే ఆరతి ఇచ్చేసి మీరు సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. మీరు వెళ్ళే పని ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే జరుగుతుంది, జరగడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. ఇది ఏంటంటే ఆచరిస్తారు చాలామంది. ఒకసారి ప్రయత్నం చేయండి. పచ్చకర్పూరం దైవానుగ్రహం తొందరగా కలిగి మన పని ఏంటంటే తొందరగా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ పనిలో ఏంటంటే మనకు మనకు లభించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఆ తర్వాత రేపు ఏకాదశి శనివారం కాబట్టి పసుపు రంగు బట్టలు ధరించి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళండి. ఆ పనులు పూర్తవుతాయి. ఇలా వెళ్ళడం వల్ల మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి పచ్చకర్పూరంతో ఇలా చేయండి. ఇంకా మనం ఏంటంటే పైసలు లేకుండా చిల్లి గవ్వలు లేకుండా బాధపడుతూ ఉంటాము. పర్సులు ఎంత డబ్బు పెట్టగానే అయిపోతూ ఉంటుందండి. అసలు ఉండదు. మా పర్సు మార్చాలనుకుంటున్నాము, ఈ పర్సు మాకు కలిసి రాలేదు, లక్కు బాగాలేదు, ఈ పర్సు వల్ల ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు. కానీ పర్సు వల్ల కాదండి, అది మనకేంటంటే డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతుంది అంటే కనుక వృధా ఖర్చులు అనమాట. అవన్నీ కూడా మనకు ఒకటి చేద్దాం అనుకుంటామా ఇంకోటి తీసుకొస్తుంటాం, ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకోటి, ఇలా ఏంటంటే 10 రూపాయలు పెట్టే 100 రూపాయలు పెట్టే కాడ 200 ఇలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. తెలియకుండా ఖర్చు అయిపోతుంటాయి. అదేంటంటే వృధా ఖర్చులు అధికంగా పెరిగిపోతుంటాయి కదా. అలాంటి వారు పర్సులో కొంచెం అంత పచ్చ కర్పూరం పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయి. ఇలా పచ్చకర్పూరం పర్సులో పెట్టడం వల్ల నిరంతరం మన దగ్గర డబ్బు అనేది కనిపిస్తూ ఉంటుంది. కంటికి ఒక 100 200 ఇలా కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని పర్సులో పెట్టుకోండి, మంచి ఫలితం అయితే మీరు పొందుతారు. ఇక ఆ తర్వాత ఈరోజు మనకేంటంటే ఏకాదశి కదా, ఇంట్లో గుమ్మడికాయ కావచ్చు, మాంసాహారం కావచ్చు, ఇలా మాంసానికి సంబంధించిన ఈ వస్తువులను మీరు తినకండి. ఇలా తినడం మహాపాపం. కోరి మనమే కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ కూరలకు మీరు దూరంగా ఉండండి. ఇవి తినడం వండడం నిషేధించండి. ఇలా కనుక మీరు కాదని వండుకున్న తిన్నా ఏంటంటే పరమ దరిద్రం పట్టి అంటే మిమ్మల్ని ఏడేళ్ల దరిద్రం వెంటాడుతుంది. ఆ దరిద్రం వల్ల సకల సంపదలు కోల్పోతారు. చాలా వరకు కూడా ఐశ్వర్యం తగ్గిపోతుంది. అంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలగక మనము స్వామివారి యొక్క అనుగ్రహానికి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈరోజు చేపలు కావచ్చు, గుడ్లు కావచ్చు, అలానే కాకుండా గుమ్మడికాయ కావచ్చు, అలానే వచ్చేసి కొన్ని ఇలా మనం నాన్ వెజ్కి సంబంధించిన వంటలు ఇంట్లో చేసుకోకూడదు. అలానే ప్రత్యేకించి ఈరోజు ఏంటంటే ఈ కూర తింటే మాత్రం మీకు చాలా అంటే అదృష్టం అండి, ఐశ్వర్యం అండి. అదేనండి, వంకాయను తినడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వంకాయ తింటే ఏమవుతుందంటే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని చెప్పవచ్చు. వంకాయను తినడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కష్టాల నుంచి బయటపడతారు. అనేక రకాల సమస్యలు పోయి అద్భుతం జరుగుతుంది. మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా అదృష్టమే అదృష్టం అని చెప్పవచ్చు. ప్రత్యేకించి ఏకాదశి తిథి రోజున ఎవరైతే వంకాయను తింటారో అలాంటి వారికి మంచి ఫలితం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి వంకాయని ఏదో ఒక రూపంలో తీసుకోండి. వంకాయను ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల ఫలితాలు అయితే అధికంగా వస్తాయి. చాలామంది కూడా ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారు. కొంతమంది ఏంటంటే ఉపవాసం చేస్తుంటారు. ఈ ఉపవాసం చేసే వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని కటిక ఉపవాసం చేయకూడదు. భగవంతుడు ఎప్పుడు కూడా ఏమీ తిని తాగకుండా ఉపవాసం చేయాలని ఎక్కడ కూడా చెప్పడు, ఏ శాస్త్రాల్లో కూడా లేదనమాట. మనం ఏంటంటే కటిక ఉపవాసం చేయడం వల్ల మనకు చాలా వరకు కూడా నష్టం కలుగుతుంది. అలాంటి పనులు భగవంతుడికి నచ్చవు. కాబట్టి ఏంటంటే మనం ఇలా పాలు, పళ్ళ రసాలు ఇలాంటివి తీసుకోవాలి. అన్నం తినకూడదు. నార్మల్గా పాలు, పళ్ళ రసాలు తీసుకొని మనం ఉపవాసం చేయవచ్చు. అన్నం కూడా తిని ఉపవాసం చేయవచ్చు. కానీ మసాలా దినుసులు ఇలాంటివి తినకుండా లైట్గా ఆహారం తీసుకొని కూడా మనం ఉపవాసం చేసుకోవచ్చు. నార్మల్గా కొంతమంది ఉపవాసం చేస్తే అన్నం తినరు, అది నిజమే అండి. ఉపవాసం చేస్తే అన్నం తినకుండా ఉండవచ్చు, కానీ పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఇక తర్వాత ఈరోజు ముఖ్యంగా ప్రత్యేకించి ఈ చెట్టును తాకండి. ఈ చెట్టును తాకిన, ఈ చెట్టును ముట్టుకున్న మీకు అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. అదేనండి రావి చెట్టు. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. రావి చెట్టు యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కాబట్టి జీవితంలో ఎప్పుడు మాకొక దుఃఖం తప్ప ఇంకేం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర తాకిన, రావి చెట్టు ముట్టుకున్న మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాల ద్వారా మీకు మంచి మేలు జరుగుతుంది. అందుకే రావి చెట్టు ఎక్కడికైతే కనిపిస్తాయో అక్కడ మీరు వెళ్ళేసి రావి చెట్టును రెండు చేతులతో తాకండి. మీ రెండు చేతులు అరిచేతులు రావి చెట్టును తాకాలి. అలా తాకేటప్పుడు నమస్కారం చేసుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి. మీ తలరాత మారాలని, మీ జీవితం మారిపోవాలని, మీకు అంతా మంచి జరగాలి, ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని, మీ జీవితంలో దుఃఖ దరిద్రాలతో పాటు అనేక సమస్యల నుంచి బయటపడాలని ఇలా సంకల్పం చెప్పుకొని రావి చెట్టు చుట్టూ వీలుంటే లేదా ఒక 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి ఇలా మీరు ఓం విష్ణాయ నమః అనే మంత్రాన్ని మీరు పఠించుకోవచ్చు. ఇలా పఠించుకోవడం వల్ల ఫలితం ఉంటుంది. కాబట్టి ఇలా ఈరోజు ఖచ్చితంగా రావి చెట్టును తాకండి, రావి చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకోవడం వల్ల మీ దరిద్రం పోయి అదృష్టం బాగా కలిసి వచ్చి అలా ఏంటంటే స్వామి.